చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అయితే చికెన్ ఇష్టపడకుండా ఎవరు ఉండరు కదా, అలాంటి వారి కోసమే ఇప్పుడు కొత్త రెసిపీ అన్నమాట. వీకెండ్ వచ్చిందంటే చాలు కొత్త ట్రై చేయాలనుకుంటారు కదా, వాళ్ళ కోసమే special chicken curry అన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చి కొబ్బరి, గసగసాలు ఈ మూడింటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒకటే మసాలా కాదు, ఇంకొక మసాలా కూడా చూపిస్తా, దాని వల్లనే ఎక్కువ టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఇవి సన్నగా దంచుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఈ దాంతోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది అనమాట. ఇది ఎప్పుడు వేయాలో నేను చెప్తాను మీకు. ఈ ఆదివారం అయితే పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటది, టేస్ట్ కూడా సూపర్ ఉంటది. ఇంకెవరైనా మన ఛానల్ ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీటి వల్లనే కర్రీ అనేది బాగుంటది, అందుకే special chicken curry అన్న. ఒక గంటె నూనె, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిగడ్డలు మంచి బ్రౌన్ కలర్ వేగనీయాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కూడా వీటిని కూడా మంచిగా వేగనీయాలి. పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసి కూడా అల్లం వెల్లుల్లి ముద్ద మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. పెద్ద సైజు టమాటా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసేసుకుందాము. ఇవి మంచిగా నూనెలో మాత్రం మగ్గాలి, గ్రేవీకి ఇవే ఉపయోగపడుతుంది అన్నమాట. టమాటాలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ మాత్రము ఉప్పు నీళ్ళలో ఒక గంట సేపు నానబెట్టిన, నా ప్రతి వీడియోలో కూడా చెప్తా ఉంటా. అలా నానబెట్టడం వలన జ్యూసీగా వస్తుంది, స్మెల్ అనేది రాదు, తింటప్పుడు చాలా బాగుంటది అనమాట. రుచికి తగినంత ఉప్పేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు అందులోనే ఉడకబెట్టినాం అనుకో, అందులోకైనా వచ్చే వాటర్ తోనే ఉడికిపోతుంది చికెన్ మొత్తము. చూడండి, వీడియో మొదట్లో చూపించిన కదా ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్, ఇప్పుడు అదే పేస్ట్ మొత్తం వేసేసి మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేద్దాము. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడకబెట్టినాం అనుకో, మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట ముక్కలకు. నేను స్పెషల్ చికెన్ అని ఎందుకన్నా అని అంటే ఇప్పుడు చెప్తా వినండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్, గసగసాలు, పచ్చి కొబ్బరి ఉంది కదా, ఆ పేస్ట్ వల్ల ముక్కలకు అనేది మంచిగా లోపలి వరకు వెళ్ళేసి జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది అనమాట. ముక్క కూడా కొంచెం నలుపు రంగులోకి వస్తుంది. ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం నల్లగా ఉంటది కదా. రేపు సండే కదా, ఈ వీడియో చూసిన వాళ్ళు పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటది. మీకు నచ్చదనే కాన్ఫిడెన్స్ ఉండనుండదు. చూడండి, గ్రేవీ కూడా చిక్కబడ్డది చూడు. ఇప్పుడు కారం వేసేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతుండండి, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది. చూడండి, 2 నిమిషాల తర్వాత చికెన్ మసాలా వేసేస్తున్నా. చికెన్ మసాలా వేసిన నుంచి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్ లో ఉంచాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు దంచినాం కదా, ఆ పొడి వేయడం వల్లనే మంచి టేస్ట్ కూడా వస్తుంది. నూనె సపరేట్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టేసుకుందాం. చివర్లో కసూరి మేతి, కొత్తిమీర వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి వదిలేద్దాము. కూర స్ట్రక్చర్ మాత్రం భలే వచ్చింది కదా. రేపు సండే పక్కా ట్రై చేయండి, వాసన మాత్రం సూపర్ వస్తుంది. ఇప్పుడు తిని ఏ విధంగా ఉందో చెప్తా మీకు. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది, అందుకే special chicken curry అన్నా కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్స్. ఉంటా మరి, బాయ్.